హాయ్ అండి, సంక్రాంతి ఫేమస్ సకినాలు ఎలా చేసుకోవాలో చూడండి. బియ్యం అయితే ఒక పది పదకొండు గంటలు నానబెట్టేసుకొని మంచిగా బియ్యంలో నీళ్ళన్నీ వడకట్టేసి మిల్లు పట్టించుకోవాలి. ఇలా పట్టించుకున్న పిండిని ఉప్పు అలాగే కొంచెం వాము కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి కలపకూడదు. పిండి లూజ్ అయితే కొంచెం కొంచెం పొడి పిండి కలుపుకుంటూ పిండిని మంచిగా కలిపేసి ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ పైన ఇలా చుట్టాలు చుట్టేసుకుంటే అంతే, సకినాలు పోయడం అయితే అయిపోయింది. ఇవి కొంచెం సేపు ఆరిన తర్వాత మన దోశల గంట ఉంటుంది కదా, దాంతో ఒక్కొక్కటి తీసి ప్లేట్ పైన పెట్టేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా ప్లేటుకు ఎన్ని సరిపోతాయో అన్నీ పెట్టేసుకొని బాగా వేడెక్కిన ఆయిల్లో వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత సకినాలను అటు ఇటు పుల్లతో తిప్పుతూ మంచి కలర్ వచ్చి పరపర అనేంత వరకు కాల్చేసుకొని తీసేసుకొని ఆయిల్ అంతా పోయిన తర్వాత స్టోరేజ్ కంటైనర్లో వేసేసుకోవటమే. చాలా రోజుల వరకు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ సకినాలను చికెన్ సూప్లో పెట్టుకొని తింటే భలే ఉంటుంది. తెలంగాణలో ఫేమస్ సంక్రాంతికి సకినప్పాలే. మీ దగ్గర ఏ అప్పాలు ఫేమసో కామెంట్ చేయండి.